Hi friends, welcome to our channel. పురుషుడిని దారి మళ్లించే 6 అలవాట్లు. ప్రాణంగా ప్రేమించిన భార్య భర్తను కాదని ఏదైనా కారణం చేత పరాయి వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఆ ఘోరాన్ని తట్టుకోలేక వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. భార్య చేసే ఇలాంటి ఘోరాలు చూసి తట్టుకోలేక చాలామంది పురుషులు దారి తప్పుతున్నారు. పురుషుడు స్త్రీ యొక్క అందానికి ఆకర్షితుడే ఆ స్త్రీని దక్కించుకోవడానికి ఎంతకైనా దిగజారుతాడు. ఇలాంటివి పురుషుడి యొక్క పతనానికి దారితీస్తాయి. స్త్రీ అందం కోసం ప్రాకులాడి ఎందరో ఉన్నతమైన పురుషులు కూడా వారి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. పైపై మెరుపులకు మోసపోయి ఎందరో మగవాళ్ళు తమ జీవితాలను దారి మళ్లించుకుంటున్నారు. ప్రాణంగా ప్రేమించిన భార్య లేదా ఇంటిలోని ఆడవారు ఏదైనా కారణం చేత పరాయి వ్యక్తులతో సంబంధం కలిగి ఉన్నప్పుడు ఆ పురుషుడు ఆ బాధను తట్టుకోలేక మత్తు పానీయాలకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. మంచి ఉద్యోగం చేయని పురుషుడికి బయట వారే కాదు, ఇంట్లో ఉన్న బంధువులు కూడా గౌరవం మర్యాద ఇవ్వరు. మంచి ఉద్యోగం లేని పురుషుడికి పెళ్లి కావడం కష్టమే. పురుషుడికి సొంతంగా డబ్బు ఆస్తి లేకపోతే ఆ పురుషుడికి గౌరవం దక్కదు. బయటి సమాజానికి ఏమీ లాభం లేకపోయినా సరే ఎదుటి వ్యక్తిని నోటికి వచ్చినట్లు మాట్లాడి ఎదుటి వారిని చూపిస్తూ కించపరుస్తారు. ఇలాంటివి పురుషుడి మనసును గాయపరుస్తాయి. పురుషుడు తను నమ్మిన వారు తనను మోసం చేస్తే తట్టుకోలేడు. శారీరకంగా ఎంత బలంగా ఉన్న పురుషుడైనా మానసికంగా చాలా బలహీనంగా ఉంటాడు. ఏదైనా తట్టుకుంటాడు, కానీ నమ్మించి మోసం చేసే వాళ్లను తట్టుకోలేడు. వెనుక నుంచి వెన్నుపోటు పొడిచే వాళ్ళను అస్సలు తట్టుకోలేడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.